ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం నూట యాభైవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. భజగోవిందం ఈ రోజుతో ఐదు నెలలు పూర్తయింది. ముప్పై శ్లోకాలని మనం అన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసుకుందాం అనుకుంటున్నాం. తెలియని విషయాలు అనేకం ఉంటాయి, అన్నీ చెప్పలేకపోవచ్చు. నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేయటం జరిగింది. కానీ ఒక్కసారి మనం ఈ ముప్పై శ్లోకాలని కూడా ఒక్కసారి అలా సింహావలోకనం చేసుకుందామని ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. దానిలో ఉన్న ముఖ్య అంశాలనే మనం ఇవాళ చెప్పుకుంటాం. ధనం మీద వ్యామోహం వదలాలి, మొదటి శ్లోకం. రక్తమాంసాలతో తయారైన ఈ దేహం మీద వ్యామోహం వదలాలి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క పాయింట్ చెప్పుకుంటూ వస్తున్నాం. ఇది రెండవది. ప్రతిసారి మూడు నాలుగు ఐదు చెప్పకుండా మొత్తం సంక్షిప్తంగా చెప్ తెలియటం జరుగుతుంది. తామరాకు మీద నీటి బొట్టులాగా జీవితం ఉంటుంది. ఏ క్షణం రాలిపోతుందో తెలియదు. నీ దగ్గర ధనం ఉన్నంత వరకే అందరూ నీ వాళ్ళు, ప్రాణం ఉన్నంత వరకే అందరూ చూస్తారు. ఆ ప్రాణం కాస్త పోయిందంటే నిన్ను ప్రేమించే భార్య అయినా కూడా నిన్ను ఒక్క క్షణం కూడా ఆ ఇంట్లో ఉంచరు. చిన్నతనం నుంచి పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాడు వృద్ధుడయ్యేంత వరకు కూడా ఎప్పుడు భగవంతుని చెప్తామన్నా కూడా ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు అంటూ దాన్ని కాలక్షేపం చేస్తూ ఉంటాడు. అసలు నేనెవరిని అని ప్రశ్నించుకుంటే ఉల్లిపాయలాగా ఒక్కొక్క పొర ఒక్కొక్క పొర తీసేస్తే ఏమీ మిగలదు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి తెలుసుకోవాలంటే సత్సంగం వలనే మనకు వీలవుతుంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం. సత్సంగం గురించి మనం చెప్పుకున్నాం తొమ్మిదవ శ్లోకంలో. నీ దగ్గర డబ్బు ఉన్నంత వరకు అందరు నా నీవారు అంటారు. డబ్బు ఎప్పుడైతే పోయిందో ఎవ్వరు నిన్ను అటు చూడడం కూడా చూడరు, నిన్ను ఆలోచన ఆలోచన చేయరు.
కాలంలో ధనం పోతుంది, యవనం పోతుంది, ఆయుష్ కూడా పోతుంది, కానీ ఆశ మాత్రం చావదు. ఇన్ని పోయినా కూడా ఆశ ఉంటుంది. కాలాలు మారుతున్నాయి. వసంతకాలం, శిశిరకాలం అంటూ అనేక రకాల కాలాలు వస్తున్నా కూడా కాలాలు మారుతున్నా కూడా ఆయువు పోయినా ఆశ మాత్రం పోదు. నువ్వు ఇన్ని పనులు చేస్తున్నా కూడా నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావు. నీ అంత ఒకడున్నాడు, వాడు ప్రతిదాన్ని కూడా చూస్తూ ఉన్నాడు. దీని నుంచి తప్పించుకోవాలంటే గురువుని ఆశ్రయించాలి. ఇది మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఏ గురువుని? సద్గురువుని. పొట్టకూటి కోసం జటిలో ముండి లుంచిన కేసాని శ్లోకం చెప్పుకున్నాం మనం, పద్నాలుగవ శ్లోకం. పొట్టకూటి కోసం అనేక వేషాలు వేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళను మాత్రం మనం ఆశ్రయించవద్దు. దేశంలో దేహంలో ఎన్నో మార్పులు వస్తున్నా కూడా ఆశ మాత్రం చావటం లేదు. భిక్షాటం చేసి జీవించేటటువంటి సన్యాసికి కూడా ఆశ చావదు. జ్ఞానం లేని వానికి వంద జన్మలెత్తినా కూడా మోక్షం రాదు. వంద జన్మలెత్తినా మోక్షం అనేది రాదు. ఒక జ్ఞానం వస్తేనే నీకు మోక్షం వచ్చినట్టుంది. జ్ఞానం లేకుండా అన్ని త్యజించినా కూడా రాగం పోదు. భోగభాగ్యాలు నీకు భగవంతుడు ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి ఏమున్నాయో అవన్నీ అనుభవిస్తూ కూడా బ్రహ్మం అంటే భగవంతుతో రమించాలి. ఎప్పుడు కూడా ఏది తిన్నా కూడా ఆ భగవంతుని యొక్క కృప వల్ల నాకు అందింది అని ఎప్పుడైతే నీకు తలుస్తో ఏమి చేసినా నీకు అంటదు. తామరాకు మీద నీటి పుట్టని చెప్పుకుంటున్నాం కదా. అలానే ఇరవయవ శ్లోకం, భగవద్గీతను రోజు పఠించు అంటున్నాడు. అంటే భగవద్గీతని కదా, భగవంతునితో సంబంధం ఎప్పుడు పెట్టుకుంటావో నీకు భయం అనేది ఏది మరణమే కాబట్టి సాక్షాత్ ఆ యమధర్మరాజు వచ్చినా కూడా నీకు భయం లేదు. వస్తే రా, నాకేం భయం లేదు, తీసుకెళ్ళు అనే ధైర్యం వస్తుంది నీకు. పుట్టడం చావటం, పుట్టడం చావటం ఇదేనా? ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ నీకు వచ్చిందనుకుంటున్నావు కదా, ఇట్లాంటి జన్మను వృధా చేసుకుంటున్నావు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయ అపారే పాహి మురారే. మనం ఇరవై ఒకటవ శ్లోకాన్ని మనం చెప్పుకున్నాం.
అందువల్ల పుట్టడం చావటం ప్రతి జీవికి ఉంటుంది. చిట్ట చివరి వచ్చే మానవ జన్మని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు మరణ భయం లేకుండా హాయిగా ఆనందంగా జీవించగలరు. జ్ఞాని పిల్లవాడి చేష్టలు చేస్తుంటాడు, పిచ్చివాడిగా ఉంటాడు. అసలు జ్ఞానికి ఏ సంబంధం లేదు. ఆనందంగా అనుభవిస్తూ ఉంటాడు, రమిస్తూ ఉంటాడు, ఏమీ తెలియదు. ఒక రమణ మహర్షి చూడండి, జ్ఞాని ఈ జగత్తుని ఒక స్వప్నంగా చూస్తూ ఉంటాడు. రాత్రి కలగన్నావు, ఇక్కడ తినటానికి తిండి లేకపోయినా మహారాజులా కలగన్నావు, ఎంతోమందికి దాన ధర్మాలు చేస్తున్నావు, ఓ కోటాను కోట్లు డబ్బు ఇస్తూ ఉన్నావు. అది స్వప్నం అంటే కళ. కళ నుంచి బయటపడిన తర్వాత ఆ రాజు వేషాలు వేయగలవా? రాత్రి కళ్ళలో వేసావు, ఇప్పుడు మళ్ళీ ప పదిళ్ళకి వెళ్ళి అడుక్కొని తినాల్సిందే. అలానే జ్ఞాని కూడా దీన్ని, ఈ జగత్తుని మాయతో నిండింది అలా చూస్తాడు. రాత్రి కళ, అది రాత్రి కళ, ఇది పగటి కళ. జ్ఞాని ఏ పని చేసినా కూడా ఎప్పుడు పరమేశ్వరుతో రమిస్తూ ఉంటాడు. యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణ్ రమతే చిత్తం నందతి నంద నందత్వేవా. యోగంలో ఉన్న భోగంలో ఉన్న చూడండి, సంఘంలో ఉన్న సంఘ విహీన యస్య బ్రహ్మణి, అతని యొక్క మనసు ఎప్పుడూ కూడా ఆ బ్రహ్మంలో రమిస్తూ ఉంటుంది. ఆయన ఏం చేస్తున్నా, అందుకే చెప్పి జ్ఞానిని అనుకరించకూడదు. జ్ఞాని చేసినట్టు మనం చేయకూడదు. నదీ మూలం జ్ఞాని మూలం అసలు ఎవరు దాని గురించి ఆలోచన చేయకూడదంటారు. ఆయన కాసేపు పిచ్చివాడిగా ఉంటాడు, కాసేపు పిల్లవాడిగా ఉంటాడు. అది ఎప్పుడూ అతను రమిస్తూ ఉంటాడు, భగవంతుని చింతనలోనే ఉంటూ ఉంటాడు. ఆయనకి శత్రువు లేదు, మిత్రులు అంతా భగవత్ స్వరూపమే. ఎవరిని కనపడినా భగవంతుడిని చూస్తూ ఉంటాడు. అదే తత్వమసి మహావాక్యం అర్థం. కామక్రోధాలు అసలు ఉండవు ఆయనకి. ఆ రెండు కూడా జయించేసి అతీతమైన స్థితిలో ఉంటాడు. అందరిలో భగవంతుని చూసి వాళ్ళ కోసం ఏం చేయాలని చేస్తూ ఉంటాడు. తన శా తనకు సహాయం ఏది చేయగలడో దాన్ని చేస్తూ ఉంటాడు. అంతే తప్ప ఏ డబ్బు ఇస్తాడని కాదు. ఒక మంచి మాట చెప్పినా జీవితం మారిపోడు మారిపోతుంది.
మనకి మరణం ఉన్న మనకు ఉన్నదని తెలిసి కూడా పాపాలు చేస్తూ ఉంటాం. తర్వాత ఈ పాపాలు అనుభవించాలని ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ కూడా అది అర్థం కాకుండా పాపాలు చేస్తూ ఉంటాడు. బాగా డబ్బు సంపాదిస్తాం మనం, కోటాను కోట్లు డబ్బు సంపాదిస్తాం, కానీ ఎప్పుడూ కూడా భయమే. ఇది ఇరవై తొమ్మిదో శ్లోకం. ధనం ఎంత సంపాదించినా కూడా కొడుకుల వలనో బంధువుల వలనో ఎవరెవరి ద్వారా నీకు ఎప్పుడు కూడా భయమే. ఎప్పుడేం చేస్తారు రాత్రిపూట? రాత్రిపూట అయితే భయం, ఆ మహాభయం. ఒంటరిగా ఉన్నావు, ఎవరో వచ్చి తల మీద కొట్టేసి నేను చంపేస్తారని భయపడతావు. ఇవన్నీ చెయ్యాలంటే చిట్టగా చివరిది ముప్పై శ్లోకం, ప్రాణాయామం ప్రత్యాహారం, దానికి సాధన కావాలి. రోజు మనసుకు సాధన పెట్టాలి. ప్రతి క్షణం కూడా భగవంతునితో చింతతో ఉండాలి ఎప్పుడు కూడా. ప్రాణాయామం చేస్తే ఏమొస్తుంది మనం చెప్పుకున్నాం, దాదాపు ఏడెనిమిది ఎనిమిది ఎపిసోడ్ చేసుకున్నాం మనం. లోపలికి వెళ్ళే గాలి బయటికి వెళ్ళే గాలిని దర్శించడం ఎందుకంటే మనసును నియంత్రించాలి. మనసు బాహ్య ప్రపంచంకి వెళ్తుంది కాబట్టి బాహ్య ప్రపంచానికి వెళ్ళే మనసుని అంతర్ముఖం చేయడం కోసం ఈ ప్రాణాయామం ప్రత్యాహారం అంటూ యమ నియమ ఆసన ప్రాణాయామం ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అంటూ అష్టాంగ యోగాలు ఏమున్నాయో ఇవన్నీ కూడా పతంజలి మహర్షి చెప్పింది నీ మనసును లయం చేయడం కోసం. నీ మనసు ఎప్పుడైతే శుద్ధంగా ఉన్నదో ఎప్పుడు ఏది జరిగినా నీకే సంబంధం. ఈ ఈ సృష్టి అంతా కూడా భగవంతుని యొక్క కృపతో నడుస్తూ ఉన్నది. నేనేం చేయాలన్నా నేను చేయలేను, ఏది జరుగుతున్నా సాక్షిగా చూస్తే చాలు, ఏది జరిగినా అంతా మన మంచికే. ఈ ఒక్క పదం పెడితే చాలు మనకి. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, ఇంతవరకు మనం మీరు వింటున్నారా లేదో నాకు తెలియదు, నేను మాత్రం ఎప్పుడూ కూడా ఏ గ్రంథాన్ని చదవాలి, ఏది ఏ ఏ విధంగా మనం ప్రవచనాలు వినాలి, ఆ విన్న దాంట్లో మంచి పాయింట్లు తీసుకుని దాన్ని ఏ విధంగా నలుగురు పంచాలి అనేది కాకుండా కూడా నేను ఎంతవరకు ఎదగాలి, నాకు ఇదే వృత్తి కాదు కదా, చిన్నతనం నుంచి వెళ్ళి ఆశ్రమాల్లో ఉండి అవన్నీ చేసుకుంటారు, నేను మీలాంటి సంసారినే. అందువల్ల నిన్న కూడా చెప్పాను మీకు, ట్రస్ట్ చేసే కార్యక్రమాలు చెప్పినా కూడా నేను ఎందుకు చెప్పాలని భయం లోపల మళ్ళీ నేనేం చేస్తున్నాను, నేను ఒక పనిముట్టుగా ఉన్నాను అని చెప్తూ కూడా నేను చేస్తున్నా అంటే కాదు, ఎవరన్నా ఒక్కళ్ళైనా సరే మార్పు వస్తుంది. ఇన్ని విషయాలు విన్నారు, విన్న తర్వాత జీవితంలో ఒక్క అడుగైనా వేస్తారేమో అనే తపన తప్ప అంతగానే ఇంకేం లేదు నాకు. దీంట్లో మీరు మీ నుంచి ఆశించిందంటే ఏం లేదు. జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒక క్షణం జరిగిపోతుంది, కాలం కరిగిపోతుంది, క్షణాలు నిమిషాలు అవుతున్నాయి, నిమిషాలు గంటలు అవుతున్నాయి.
గంటలు రోజులు అవుతున్నాయి, రోజులు వారాలు అవుతున్నాయి, వారాలు పక్షాలు అవుతున్నాయి, పక్షాలు మాసాలు అవుతున్నాయి, మాతాలు మాసాలు సంవత్సరాలు అవుతున్నాయి, సంవత్సరాలు యుగాలు అవుతున్నాయి. మనం ప్రారంభించిన ఒక క్షణం నుంచే ఆ క్షణం కనుక మనం కనుక ఎప్పుడైతే భగవత్ చింతనలో ఉంటామో అంతా మనకి ఎక్కడ ఎక్కడ దర్శించినా భగవంతుని దర్శిస్తూ ఉంటాం. అందువల్ల ఈ భావంతో మనం ఉండాలని నా యొక్క ఆశ, ఆశయం అంతే తప్ప ఇంతకన్నా నేను అన్యదా ఏదైనా మీ ఇంతకాలం నుంచి మీకు చెప్పే దాంట్లో నాకు తెలుసో తెలియకో ఏదైనా సరే తప్పు దొల్లేటట్టుగా ఉంటే అది నా అపరాధం తప్ప గురువుది మాత్రం కానే కాదు. ఏదైనా ఉంటే మీరు నాకు సజెషన్ చేయొచ్చు, తప్పు లేదు అందుట్లో. తప్పు ఉంటే సరిదిద్దుకుంటాం, లేకపోతే నాకు తెలియదు కదా నేను చెప్పేది కూడా కరెక్ట్ అనుకుంటాను. అందువల్ల నా ఫోన్ నెంబరు మీ దగ్గర ఉన్నది, అలా కాకపోయినా వాట్సాప్లో అయినా మీరు పెట్టేటప్పుడు దాంట్లో రాయొచ్చు, సార్ ఈ విధ విధంగా ఉంది, పర్సనల్గా రాయొచ్చు, చెప్పొచ్చు. ఎందుకంటే ఆ జీవితం మొత్తం కూడా దాంట్లో గడిపినవాడిని కాదు నేను. నేను మీకేదో చెప్తున్నానంటే నేనేదో గురువు యొక్క ఉపదేశం విని దానిలో ఉన్నటువంటి మంచి ఆలోచనలు నలుగురికి పంచుకోవాలని ఉద్దేశంతో నేను తెలియజేస్తున్నాం. అందువల్ల ఈ భజగోవిందం ఈ రోజుతో సమాప్తమైంది. మరలా మనం కొత్త దాంతో ప్రారంభించాలనుకుంటున్నాను. ఆ గురుకృప, భగవద్ కృప అంతా కూడా కలిసి వస్తే ఉపదేశ సారం అనేటటువంటి మంచి గ్రంథాన్ని రమణ మహర్షి ఆయన యొక్క జీవిత చరిత్ర, అరుణాచల వైభవం అంతా కలిపి దాన్ని అందించాలని ఆశిస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.